నమస్తే అండి, మీ పేరా అండి?
నమస్తే అండి. కుమరమ్మ, ఇక్కడ ఎర్రగడ్డలో ఉంటా.
ఎక్కడ ఉంటారండి? ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారా అండి?
ఇక వల్ల ఆమె అదే గోపినాథ్ భార్య.
గోపీనాథ్ బాయ్. కాంగ్రెస్ ప- పరిపాలన ఉంది కదా, కాంగ్రెస్ రూలింగ్ ఎలా ఉందంటారు?
ఇక వేస్ట్ అది, వేస్ట్ అది.
ఫ్రీ కరెంట్ ఎలా ఉంది? ఫ్రీ కరెంట్ వస్తుందా మీకు?
ఎవరికి వస్తుంది నాన్న? ఎవరికైనా వస్తుందా? ఎవరికి వస్తలేదు.
గ్యాస్ ఐదు వందల లోపల అన్నారు.
నో, ఏది లేదు,
పింఛన్ ఏ పథకాలు అమల్లో లేవంటారు?
ఏవి లేవు.
ఏమి లేవు.
ఏదో ఒక్కటే ఫ్రీ బస్సు తప్ప ఏమీ లేదు. కాంగ్రెస్ అంతా తప్ప ఏమీ లేదు.
కాంగ్రెస్ ఆ ఫ్రీ బస్ అన్న ఉపయోగపడుతుందా లేకపోతే ఎలా అండి?
ఏ ఎవరు పోయేటోళ్ళకి ఉపయోగపడుతుంది, పని చేసుకోవడానికి ఎవరికి పడుతుంది? ఏమైనా తిరిగేటోళ్ళకు ఉపయోగపడుతుంది, డ్యూటీ పోయేటోళ్ళకు పడుతుంది. మనకైతే పడదు కదా. ఎప్పుడో ఎప్పుడు పని చేసుకుంటాం మనం. పని చేసుకునే వాళ్ళకి ఎవరు పడుతుంది? ఎవరికో ఒకరికి పడుతుంది అది, అందరికైతే పడతలేదు కదా.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారని వాళ్ళ భార్యకి ఇచ్చారు. సో ఇప్పుడు ఆమెకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు కానీ ఎక్స్పీరియన్స్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కానీ ఎక్స్పీరియన్స్ లేదు, ఏమంటారా అండి?
ఆయన వల్లనే గెలవాలి, ఆయన మంచితనం వల్లనే గెలవాలి అంతే. గోపీనాథ్ వచ్చిండు కదా మన ఎర్రగడ్డ కూడా ఎన్నోసార్లు వచ్చిపోయిండు, ఆయన వల్లనే గెలవాలి.